తెలుగుదేశం వైసిపి మధ్య చాటింగ్ వార్ సాగుతుంది. మరి కల్తీ మద్యం తయారీ ఎపిసోడ్ కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు అయితే తీసుకొచ్చింది. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి కల్తీ మరకను ఎలాగైనా తొలగించుకోవాలంటే వైసీపీకి అంటించాలి అనేటువంటి విధంగా విశ్వ ప్రయత్నం చేస్తుంది టిడిపి. మరి ఈ నేపథ్యంలోనే మాజీ మంత్రి జోగి రమేష్ పైన ఆయన ఆదేశాల మేరకే తాను కల్తీ మద్యం తయారీకి పాల్పడినట్లు జనార్దన్ రావు చెప్పినటువంటి వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటిది. మరి దీన్ని ఎవరూ పెద్దగా నమ్మడం లేదు అయితే ఇప్పుడు. కానీ ఎందుకు నమ్మడం లేదు? ఇది ఇట్లాంటివన్నీ కూడా డైవర్షన్ తీసుకుంటూ ఇంకొకరి మీద నెట్టేటటువంటి విధంగా టిడిపి ప్రభుత్వం చేస్తుందని అందరూ భావిస్తున్నారు. మరి టిడిపి ప్రచార తీరు అందరికీ తెలిసి ఉంది. మరి కల్తీ మద్యం తయారీ ఎపిసోడ్లో నెగిటివిటీ నుంచి ఎలాగైనా బయటపడాలి అనేటటువంటి ఉద్దేశంలో ఇలాంటివన్నీ కూడా సృష్టిస్తున్నారు అన్నటువంటి ప్రచారం అయితే ఇప్పుడు బలంగా ఇప్పుడు ఉంది ప్రజల్లో. మరి అయితే జనార్దన్ రావు జోగి రమేష్ మధ్య వాట్సాప్ సంభాషణతో పాటు చాటింగ్ జరిగినట్లు స్క్రీన్ షాట్లు సోషల్ మీడియాలో చక్కెలు కొడుతున్నాయి. అయితే ఇలాంటివన్నీ కూడా సృష్టించడం పెద్ద పనేమి కాదు అని అందరికీ తెలిసే తెలుసు, అందరూ కూడా అదే అంటున్నారు. మరి కానీ ఒక అబద్ధాన్ని పదే పదే చెప్పడం వలన అదే నిజమని నమ్ముతారనేటటువంటి విశ్వాసం ఇట్లాంటి చిల్లర చేష్టలకు పాల్పడేటటువంటి విధంగా ఉంటుందని జోగి రమేష్ ఆయన అనుచరులు మండిపడుతున్నారు. అంటే నలుగురు ఉండేటప్పుడు ముగ్గురు ఈ కుక్క మేకకు మూడే కాళ్ళు, కుక్కకు మూడే కాళ్ళు అంటే ఆ మూడే కాళ్ళ అని అనేటటువంటి విధంగా ఈ ఒక్కడు నిజం తెలిసినా అలాగే అవుతుంది కదా, అదే సామెతగా నిరూపించేయచ్చు అనుకుంటున్నారు అనేటటువంటిది ప్రజలు భావిస్తున్నారు. వాట్సాప్ సంభాషణ చాటింగ్లపైన జోగి రమేష్ తీవ్రంగా స్పందించారు. ఈవేళ ఆయన మీడియాతో కూడా మాట్లాడి ఆ ప్రచారం నిజమే అని నిరూపిస్తే ఎలాంటి శిక్షగా అయినా సిద్ధము అని ఆయన సవాల్ విసిరారు. తన సెల్ ఫోన్ను సీఎం చంద్రబాబు గారికి అలాగే మంత్రి లోకేష్ గారికి అందజేస్తానని, వాళ్ళిద్దరూ కూడా చెక్ చేసుకోవచ్చని ఆయన కోరారు. లేదంటే తనకు లై డిటెక్టర్ పరీక్ష చేశారు చేయాలని, దానికి నేను సిద్ధంగా ఉన్నానని, బీసీ నాయకుడైన తనను ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి స్థాయి తగ్గించుకొని పచ్చి అబద్ధాలు ప్రచారం చేస్తున్నారని జోగి రమేష్ విరుచుకుపడ్డారు. వాట్సాప్ చాటింగు, ఫోన్ కాల్స్పై సాగుతున్నటువంటి తప్పుడు ప్రచారం పైన చర్యలు తీసుకోవాలని పోలీసు ఉన్నతాధికారులని కలవడానికి ఆయన నిర్ణయించారు. ఏం జరుగుతుందో చూడాలి. నమస్తే.